ప్రజెంట్ వచ్చేసి బాలాజీ నగర్లో అయితే ఉన్నాము. బాలాజీ నగర్కి మరొక పేరు జవహర్ నగర్. ఇది మండలం కాప్రా, డిస్టిక్ మేడ్చల్ మల్కాజిగిరి, హైదరాబాద్, తెలంగాణ. ఇక్కడ మనకు ఒక సింగిల్ రూము మరియు చుట్టూ కాంపౌండ్ వాల్తో హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. సో చూడొచ్చు, ఇక్కడ మనకు వాష్రూమ్ కూడా ఉంది అవుట్ సైడ్. ఇది టోటల్గా ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ అంటే నలభై గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన హౌస్. సింగిల్ రూమ్ మాత్రమే ఉంది. ఇది సిమెంట్ రేకులతో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అదేవిధంగా మనకు వాటర్ సంప్ కూడా ఉంది. సో వాటర్ కనెక్షన్ తీసుకుంటే తొందరలోనే వస్తుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది మనకు సికింద్రాబాద్ నుంచి అయితే థర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. అదేవిధంగా ఈసీఎల్ నుంచి అయితే ఫైవ్ కిలోమీటర్స్, దమ్మాయిగూడ నుంచి అయితే త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో ఈ హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం పదకొండు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అనేది లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇది జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అయితే ఉంటుంది. ఇక్కడ అవుట్ సైడ్ మనకు వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే ఉంది. టోటల్గా forty square yards, north face. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే డిస్ప్లేలో స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. మేము డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాము. ఇది వాటర్ సంప్ అనమాట. లోపల వాటర్ కూడా ఉన్నాయి చూడొచ్చు. పక్కనే మనకు వాటర్ ట్యాంక్ కూడా ఉంటుంది. ఇక్కడ వాటర్కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ ప్రాపర్టీ మీద మనకు ఎటువంటి లోన్ అయితే రాదు, ఎందుకంటే ఇవి నోటరీ ల్యాండ్స్. నోటరీ ల్యాండ్స్కి ఎటువంటి బ్యాంక్ లోన్స్ అయితే రావు, ఇది గమనించాలి. మనం ఫ్యూచర్లో కావాలంటే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నోటరీ ల్యాండ్స్ ఇవి. మీరు ఈ ప్రాపర్టీ కొన్న తర్వాత హౌస్ ట్యాక్స్తో పాటు ఎలక్ట్రిసిటీ కూడా అన్ని కూడా మీ పేరు మీద చేంజ్ అయితే అవుతాయి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching. జై హింద్.